పరామర్శ కానీ వచ్చి కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు మరొకసారి విమర్శలు చేయడం, ప్రజల్ని నిర్లక్ష్యంగా వదిలేశారు, చంద్రబాబు నాయుడు తప్పిదాల వల్లే ఈ రోజున ఈ బుడమేరు నది అనేది ఎంత పొంగిందని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. సో ఎలా అనిపిస్తుంది ఆయన చేసిన వ్యాఖ్యలు, ఏం చెప్తారు?
ముందు బాధపడుతున్నాను, తర్వాత చింతిస్తున్నాను. చిచ్చి ఇలాంటి మనుషులు ఉన్నారని దేవుడి దయ, చల్లని దీవెనలు మా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి ఆయనకి Telugu, English, Hindi, maths, science, social ఇవన్నీ నేర్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఏమండి, రెండు వేల పద్నాలుగులో విజయమ్మ వైజాగ్లో పోటీ చేసి ఓడిపోయారని చెప్పి మా అమ్మని ఓడించారని చెప్పి వధు తుఫాన్ వచ్చిందని చెప్పిన కారుకోతులు కూసింది వీళ్ళే. ఓకే, దాని తర్వాత నిన్నేమో గేట్లు అన్నాడు, ఈరోజేమో నది అన్నాడు, రేపు వచ్చి కృష్ణా నదిని సముద్రం అంటాడేమో, నాకు భయం వేస్తుంది బాబయ్య. ఓసారేమో గుంటూరుని గుండూరు అన్నాడు, ఇంకోసారి ఆడుకోపోయి ఏదో ఏదో మాట్లాడిపోయి ఏదో అన్నాడు. గురు బ్రహ్మ గురు విష్ణు గురు ఏదో మాట్లాడాడు, జనగణమన పాడడం రాదు. ఆయన దగ్గర నుంచి మీరు ఈ తప్ప ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తారండి? నేను కూడా బేసిక్గా ఎక్స్పెక్ట్ చేయడం వదిలేశానండి. ఆయన ఏదో మాట్లాడుతున్నాడు మనమేనా ఏందో అని చెప్పి. సో ఏంటండి, ఇప్పుడు వాళ్ళు గెలిచిన పదకొండు చోట్లలోనే అంత ప్రశాంతంగా ఉందా? మొన్న పుంగనూరు మీరు గెలిచిందేగా, ఇంకో పక్కన కాన్స్టిట్యున్సీలో మీ దగ్గర ఏమైనా అప్లికేషన్లు అంటే మీ ల్యాండ్ తగాదాలు మీ ఏనా గురి అయితే అప్ అప్లికేషన్లు ఏమైనా ఉంటే దరఖాస్తులు పెట్టమ్మా అంటే గుళ్ళో ఊర్లో జాతర జరిగితే జనాలు వస్తారే, జనాలు అట్లా బారులు తీరారు. అంటే అప్పుడు దాకా నాది ఒకటే పోయింది అనుకున్నాడు. ఊడి అమ్మ ఈంది దొబ్బేశాడు, ఈంది దొబ్బేశాడు, ఈంది దొబ్బేశాడు, ఈయన చెప్పింది నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అన్నట్టు సుబ్బారావు స్థలం దొబ్బేశాడు, అప్పారావు స్థలం దొబ్బేశాడు, వెంకట్రావు స్థలం దొబ్బేశాడు, బలరాం స్థలం దొబ్బేశాడు. అందరి స్థలాలు దొబ్బికి ఏం చేసుకుంటారా? పెట్లు పెట్లు దొరికినాయి అంట కదరా స్వామి. మీరు మీరు ఏరియాలో మీరు చేసిన దాంట్లో అరే నాయన ఇది ఏంటి మ్యాన్ మేడ్ ఏమంటబ్బా, మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటే మ్యాన్ మేడ్ అంటే మ్యాన్ అయినా తయారు చేస్తాడు ఫ్లడ్స్ని. మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటే అంటే ఇప్పుడు బాబు గారు వచ్చి ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత వస్తే వరద అప్పుడు పట్టించుకోకపోతే నువ్వు అనాలి. ఈయన వచ్చి మూడు నెలలు అవుతుంది. మీలాగా ఏమీ లేదుగా, ఒకటో తారీఖు ఇవ్వాల్సిన పెన్షన్ ఒకటో తారీఖు ఆదివారం వచ్చిందంటే ముప్పై ఒకటో తారీఖు పెన్షన్ ఇచ్చాడు. ఆగస్టు నెలలో అప్పులు చేయలేదు మీలాగా. మీరు విపరీతంగా అప్పులు చేశారు. అప్పులు చెప్పమన్నా కూడా నేను చెప్తా, ఆగస్టు నెలలో ఏ సంవత్సరంలో ఎంత అప్పు చేసావు అనేది కూడా నేను చెప్తా. మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అయ్యమ్మ ఇదేదో కొత్తగా ఊడు బాగుంది, రైమింగ్గా ఉంది, రాసుకోరా సాంబా మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, రాసుకో మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ చెప్. సారీ, ఆయన ఒక ప్రతిపక్ష నాయకుడు కాదు, ఒక నియోజకవర్గం ఒక ఎమ్మెల్యే ప్రజలతో ఎన్నుకున్న ఆయన కాబట్టి అక్కడ ప్రజల్ని తీర్పు గౌరవిస్తూ ఆయన నేను తిట్టలేకపోతున్నాను. నేను మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ ఏంటండి, మీకు స్క్రిప్ట్ రాసిచ్చేవాడిని అయినా తీయండి, లేకపోతే నన్ను అడగండి నేను రాసిస్తాం, లేకపోతే సలహాదారు కింద నన్ను పెట్టుకోండి. అప్పటికి నేను మిమ్మల్ని అడుగుతున్నా, కోటి రూపాయలు పెట్టి ఎల్లు ఎలుకల్ని పట్టుకున్నారన్నారు సార్. ఇప్పుడు మరి వరద వచ్చిందన్నారు, మీ ఇల్లు అమరావతిలోనే ఉంది కదా, మరి ఎలుకలన్నీ ఏమైనాయి సార్? చిన్న డౌట్.
చిన్న డౌట్, మరి ఇప్పుడు వరద వచ్చి అమరావతి మునిగిపోయింది, మీ ఇల్లు అమరావతిలోనే ఉంది, మరి ఎలకలన్నీ ఏమైనాయి? వేర్ is that ఎలక? I want that ఎలక. మీరు మిమ్మల్ని కార్చుకు తింటున్న ఎలక. ఇంతకీ ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు, ఆ తొమ్మిది వందల తొంభై ఎనిమిది పప్పులు మీరు తిన్నారా, మీ ఎలకలు తిన్నాయా? ఇప్పుడు తొమ్మిది వందల తొంభై ఎనిమిది పప్పులు తిన్నారు, మూడున్నర కోట్లు బిల్లు పెట్టారు. రోజుగా లెక్కేస్తే తొమ్మిది వందల తొంభై ఎనిమిది పప్పులు. ఆ తొమ్మిది వందల తొంభై ఎనిమిది పప్పులు ఎలికలు తిన్నాయా, మీరు తిన్నాయా? రే మీరు చెప్పాలి ముందు, దీనికి ఆన్సర్ చెప్పాలి. మీరేమో సెల్ ఫోన్ లేదంటారు, మీకేనా అది ఏం జరుగుతుందో తెలియదు, నీ పక్కన ఉన్న వాళ్ళు ఇది జరుగుతుంది, తెలుగుదేశం వాళ్ళు ఇది చేస్తున్నారని చెప్పట్లేదు, అంతా మిమ్మల్ని మిస్గైడ్ చేస్తున్నారు. సో దయచేసి సెల్ ఫోన్ అయినా కొనుక్కోండి, లేకపోతే మీరు టీవీ అయినా చూడండి, సాక్షి చూడొద్దు. సాక్షి కాకుండా వేరేదైనా చూడండి. సాక్షిలో ఎంతసేపు మీ డప్పే, సాక్షి పేపర్ చదవద్దు. అక్కడ సత్యమేవ జయతే అని ఉండిద్ది, అది అసత్యమేవ జయతే, మీరు అసత్యమే మాట్లాడతారు. ఆ పేపర్లో ఉండేది రెండే రెండు కరెక్టు, ఒకటి డేటు, ఇంకోటి రాజశేఖర్ రెడ్డి బొమ్మ, మిగతా అంతా ఫేకు. ఒకటి డేటు, రెండోది రాజశేఖర్ రెడ్డి ఫోటో. ఆ ఫోటో ఉందో లేదో నాకు తెలియదు కానీ మిగతా అంతా ఫేకు. రాసుకో కావాలంటే ఏ రోజు న్యూస్ పేపర్ అయినా రాసుకో. ప్రభుత్వం వచ్చిన మూడు రోజులకి నువ్వు ఎక్కడ దుమ్ము దులపడం మొదలుపెట్టు, అన్ని అబద్ధాలు. మరి ఐదు సంవత్సరాలు ఏం పీకినావు, ఐదు సంవత్సరాలు ఏం పీకినావు? ఆ సమస్యలన్నీ నీ మూలంగానే, ఈ బుడమేరు సమస్య కూడా నీ మూలంగానే. ఎయిటీ పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయ్యి వెళ్తే అక్కడ మిగతా ట్వంటీ పర్సెంట్ చేయకుండా చేసింది నువ్వు, నీ అసమర్థమైన ఎమ్మెల్యే, నీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మినిస్టర్లు ఇద్దరు. ఎవరు గంట అరగంట అన్నాను సుకన్య అని అన్నమే, వీళ్ళిద్దరికి అన్నం తప్ప ఇంకోటి ఏమీ అయితే లేదు. సో మేము చెప్పేది ఏంటంటే నువ్వు చెప్పేవన్నీ ఫేక్, ఇది ఫైనల్.
అదే ఒక్క నిమిషం. అంటే ఈరోజు మాజీ మినిస్టర్ రోజా గారు కూడా చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారుతున్నాయి. వరదలు వస్తుంటే మంత్రులు, ముఖ్యమంత్రులు టూర్లు షికారులు చేస్తున్నారు ఈ రోజున అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు ఆవిడ. నారా లోకేష్ అయితే ఇంకా విదేశాలకు పారిపోయాడు అని చెప్పి ఇలాంటి ఆరోపణలు చేశారు. మరి ఆవిడకి ఎటువంటి సమాధానం చెప్తారు?
ఇంకా ఉన్నారా మీ తమిళనాడులో విజయ్ పార్టీలో జాయిన్ అయిందని చెప్పి అనుకుంటున్నాను, నిజం కాదు అది? అమ్మా రోజక్క నమస్తే, మాజీ తెలుగుదేశం కార్యకర్త రోజక్క, వైసీపీ మాజీ ఎమ్మెల్యే రోజక్క నమస్తే అక్క. ఆయన టూర్కి వెళ్ళారు అక్క, నువ్వు చెప్పింది నిజమే అక్క, లోకేష్ గారు నిజంగానే టూర్కి వచ్చాడు. కానీ నువ్వు అనుకున్నట్టు విదేశాలకు కాదు, ఫ్లడ్స్లో ఎవరు ఏం చేస్తున్నారని ఆయన జిల్లా నుంచి ఈ జిల్లాకు వచ్చి టూర్ ప్రోగ్రామ్ అంటే ఆమె టూర్ ప్రోగ్రామ్కి వచ్చి ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అన్నీ మొత్తం చూస్తున్నారు. కమాండ్ కంట్రోల్ రూమ్లో సెంట్రల్ మినిస్టర్ గారితో కూర్చుని twenty four by seven monitoring చేస్తున్నారు. ఆయనకి నీలాగా ఇంత చెడ్డి మన ఏదో క్రికెట్కో దేనికో ఆ ఒలింపిక్ గేమ్స్కి నువ్వు వెళ్ళినట్టు అంత డబ్బులు ఎక్కడ ఎక్క? అప్పుడేమో డబ్బులు లేవు అప్పుడు పాలైపోయాను అన్నావు, ఇప్పటికేమో ఒలింపిక్లు చూడడానికి వెళ్ళామంటే అంతే బాగానే వెనకేసావక్క.
బాగానే వెనకేసి ఉంటావు కాబట్టి ఒలింపిక్స్ చూడడానికి వెళ్ళావు. ఎంతమంది మినిస్టర్లు, ఎంతమంది ఎమ్మెల్యేలు వెళ్ళారక్క? భారతదేశం మంది ఎంతమంది ఎంపీలు ఉన్నారు, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది మినిస్టర్లు ఉన్నారు, ఎంతమంది సెంట్రల్ మినిస్టర్లు ఉన్నారు? నువ్వు ఏ హోదాతో వెళ్ళావు ఒలింపిక్స్కి? మినిస్టర్లు, సెంట్రల్ మినిస్టర్లు అంటే సెంట్రల్ గవర్నమెంట్ పంపిస్తుంది. స్టేట్ మినిస్టర్ అంటే ఇప్పుడు ఎక్కడికైనా పోవాలని అంటే నేను ఇక్కడికి వెళ్తున్నానని చెప్పి వెళ్ళాలి. లోకేష్ గారు కూడా ఈరోజు టూర్లోనే ఉన్నారు. ఫ్లడ్స్లో ఏం జరుగుతుంది ఏంటి అనేది ఆ టూర్లో ఉన్నారు. నువ్వు అనుకున్నట్టు దే విదేశీ పర్యటన కాదు, ఆ టూర్లో ఉన్నారు. ఫ్లడ్స్లో అందరికీ సహాయం అందుతుందా లేదా ఏంటిదనేది దాని గురించే చూస్తున్నారు రోజక్క. నువ్వు అనుకుని నువ్వు ఊహించుకో మాకు రోజక్క, ప్లీజ్. నిన్ను తిడుతున్నారక్క, నువ్వు హీరోయిన్వి. ఆ రోజుల్లో నిన్ను అభిమానించేవాడిని నేను సినిమాల్లో. చూ నిన్ను తిడుతుంటే నా గుండె, సారీ చి ఇటు కాదు గుండె ఇటు ఉండేది, ఆ గుండె కూడా బాధతో తరుక్కుపోతుంది అక్క. ప్లీజ్ వద్దు మనకి ఇవన్నీ స్టేట్మెంట్లు ఎందుకు. పోయి నగర్లో ఏం జరుగుతుందో చూసుకో. నగర్లో ఏం జరుగుతుంది, నగర్లో నిన్ను ఓడించింది కూడా మీ వైసీపీ వాళ్ళే, తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళు కలిసి రోజాగారిని ఓడించారు. ఓకే, సో నువ్వు ఇవన్నీ మనకి ఎందుకు అక్క? పోయి వెళ్ళి ఇంకెక్కడైనా గేమ్స్ జరుగుతుంటే పారా ఒలింపిక్స్ ఏదో జరుగుతుంది, ఆడికి పోయి వెళ్ళి అక్కడ చూసుకో, గేమ్స్ ఆడుకో, చూసుకో. దయచేసి ఎవరు నమ్మద్దు. ఎంఐ పెయిడ్ ఆర్టిస్టు మొన్నటిదాకా ఎలక్షన్ టైంలో వైసీపీకి సంబంధించిన యూట్యూబ్ పేజెస్ అన్నిట్లోనూ, యూట్యూబ్స్ అన్నిట్లోనూ ఈ అమ్మాయి రిపోర్టర్గా చేసింది. ఈ అమ్మాయిని అయితే దయచేసి నమ్మద్దు. ఈ అమ్మాయి చెప్పిందంతా ఫేక్, గుర్తుపెట్టుకోండి. కావాలంటే పాత వీడియోస్ అన్నీ మీరు చెక్ చేసుకోండి. ఈ అమ్మాయి పక్కా ఫేక్, గుర్తుపెట్టుకోండి. ఏం కావాలమ్మా? ఈ అమ్మాయి చెప్తుంది పా ఇస్తే సరిపోదు. ఏం కావాలమ్మా మరి? కరెంట్ ఇస్తారా? నీళ్ళల్లో ఉన్నప్పుడు ఫుడ్ ప్యాకెట్స్ ఇస్తున్నారు, బిస్కెట్లు ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. సో ఈ అమ్మాయిని గుర్తుపెట్టుకోండి, ఈ అమ్మాయి ఫేక్. ఇట్లాంటి ఫేక్ ప్రచారగాళ్ళు రేపటి నుంచి రాబోతారు వైసీపీ పెయిడ్ ఆర్టిస్టులు అందరూ. ముందుగానే చెప్తున్నాం మేము, వాళ్ళు ఎవరిని నమ్మద్దు. ఈ అంప పక్కా ఫేక్ గాళ్ళు.